లోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం పెద్దబొంకూర్ గ్రామంలో మిట్టపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ZPHS పాఠశాలలో గురు దక్షిణామూర్తి చిత్రపటానికి పూలమాల వేసి పిల్లలకు స్వీట్ పంపిణీ చేసి అనంతరం విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పియోచి సమాజంలో ఉన్నతోగా ఎదిగేలా తీర్చిదిద్దే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సాలువాలతో సత్కరించి. ఈ సందర్భంగా మిట్టపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, గురువు లేని విద్య గుడ్డి విద్య అని, సమాజంలో ఉన్నత విలువలతో జీవనం సాగించడానికి విద్య ఎంతో ఉపయోగపడుతుంది అని, విద్య నేర్పే గురువుని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటామని అన్నారు. వేదవ్యాసుడు వేదాలను వ్రాసి జ్ఞానబోధ చేస్తే టీచర్లు సమాజంలో ఉన్నతంగా బ్రతకడానికి విద్యాబుద్ధులు నేర్పిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హెడ్మాస్టారు సుదర్శనం, బీసీ మండల అధ్యక్షులు కలవేన రవి, కలవేన రాజేందర్, సిపేల్లి శ్రీనివాస్ చారి, దామరకుంట శ్రీనివాస్, తోటపల్లి మహేష్, టీచర్స్ వెంకట్రాములు, శంకరయ్య, మల్లికార్జున్, ఇంతియాజ్, మమత, సౌమ్య, మంగ తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీ హై స్కూల్లో గురు పూజా ఉత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రముఖులు, గ్రామ యువజనులు మిట్టపల్లి శ్రీనివాస్ గారు, రాజేందర్ గారు, వాళ్ళ యొక్క బృందం అందరూ కలిసి మా పాఠశాలలో గురు పూజోత్సవం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను అనుకున్నది ఏంటంటే, సమాజంలో గురువు యొక్క స్థానం ఎల్లకాలము నిలిచి ఉంటుంది. గురువు లేకుండా ఈ సమాజం లేదు. ఈ సమాజంలో మంచి చెడు నేర్పే వాళ్ళు, జ్ఞానాన్ని అందించే ప్రతి ఒక్కరు కూడా మరి గురువులే అవుతారు. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా గురు పూజ ఉత్సవం నిర్వహించిన గ్రామ ప్రముఖులకు, యువజనులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరియు విద్యార్థిని విద్యార్థులకు గురు వ్యాస మహర్షి యొక్క జన్మదిన సందర్భంగా మనము గురు పౌర్ణమి రోజునాడు గురు దినోత్సవం అంటే గురువులకు పూజించే దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాం. తర్వాత ఏంది అని అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే కనబడని దేవుళ్ళ మనకున్నారా లేరా అనే సందేహంలో కనబడే దేవతలలో గురువు స్థానము ప్రథమ స్థానంలో ఉంటుందని చెప్పేసినని మనం ఈ విధంగా తెలుసుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఉపాధ్యాయులు ఎవరైతే మార్గనిర్దేశకంగా నడిపేటువంటి గురువులు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఈరోజు పాదాభివందనం చేసేటువంటి రోజు. అంటే మన హిందూ సంప్రదాయంలో పెద్దలకు, ఉపాధ్యాయులకు, గురువులకు ఏం చేస్తుంటా గౌరవప్రదంగా వాళ్ళకి వందనం చేసేసి వాళ్ళ వాళ్ళ అడుగుజాడలో నడవడానికి మనం పూనుకోవడానికి చేసేటువంటి సంసిద్ధమైనటువంటి రోజు ఈ రోజు. పిల్లలకు మరొకసారి గురు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అభివృద్ధి మార్గంలో, ప్రగతి పదంలో, దేశాన్ని నడిపించే స్థానంలో ముందంజ ఉండాలని కోరుకుంటూ.
ఈరోజు పెద్దబొంకూరు గ్రామంలో జెడ్పీ హై స్కూల్లో గురు పూర్ణిమ సందర్భంగా గురు మహోత్సవం చేసుకోవడం జరిగింది. మరి విద్య నేర్పి మరి భవిష్యత్తులో ఉన్నత స్థితిని చేరుకోవడానికి విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతున్నటువంటి ఉపాధ్యాయులందరికీ సన్మానం చేసి మరి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాస భగవానుడు అందించినటువంటి జ్ఞానాన్ని మరి విద్యార్థులందరూ మరి తన ఉన్నత చదువు చదువుకొని మంచి విలువలతో కూడినటువంటి సమాజంలో బతకాలని మరి ఈ విద్య ఈ గురువులు అందించినటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మరి వాళ్ళు నేర్చుకొని మరి సమాజాభివృద్ధిలో దోహదపడాలనే ఉద్దేశంతో ఆ గురువులను పూజించుకోవడం జరిగింది. గురువు లేని విద్య గుడ్డి విద్య కాబట్టి గురువును మనం పూజించుకున్నట్లయితే మనలో ఒక జ్ఞానశక్తి ఉద్భవించి మరి మన ఆరోగ్యంగా ఏ రకంగా ఉండగలుగుతాం, మన సమాజంలో ఏ రకంగా మనుగడ సాధించగలుగుతాం, మన ఉపాధి ఏ రకంగా సంపాదించుకోగలుగుతాం అనే ఉద్దేశంతో మరి గురువు పూజించి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాసభవనానికి గ్రామ ప్రజలందరికీ కూడా గురువు అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.